ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ దగ్గరికి ఎంతోమంది భక్తులు వచ్చి ఎన్నో సందేహాలు తీర్చుకునేవాళ్ళు. అందులో ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతాడు, భగవాన్, ఈ జన్మలో చేసిన పనుల ఫలితము ఉత్తర జన్మలో ఉంటుందా? చనిపోయిన తర్వాత నేనేమవుతాను? నాకు నా karma బాలేదేమో, నాకు ఏలినాటి శని పట్టుకుందేమో, ఈ శనిగ్రహాలు ఈ జాతకాల గురించి ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. వచ్చే జన్మలో నేనేమవుతాను? పునర్జన్మ లేకుండా నేను చేసుకోవచ్చా? మనం చేసే పనుల వల్ల స్వర్గానికి వెళ్తామా? ఇలా ఇటువంటి ప్రశ్నలు భగవాన్ దగ్గరికి వచ్చి ఎంతోమంది అడుగుతూనే ఉంటారు. ఇలా ఒక భక్తుడు వచ్చి ఇలా ఈ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. అప్పుడు భగవాన్ ఒకే ఒక్క సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు నువ్వు చెప్పిన ఈ గొడవలన్నీ గాఢ నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇప్పుడు నువ్వు చాలా గొడవలు చెప్పావు, నాకు అన్నీ విన్నాను. గాఢ నిద్రలో నువ్వు ఉన్నావా లేదా? నువ్వు ఉన్నావు, ఎవరూ లేరనే చెప్పరు, ఉన్నాననే అంటారు. మరి ఈ గొడవలన్నీ ఎక్కడికి వెళ్ళినాయి? ఈ ప్రశ్నలన్నీ నీ మనసులో ఉన్నాయి, ఇవేమీ నువ్వు కావు. ఒకవేళ ఈ గొడవలు కనుక నిజమైతే గాఢ నిద్రలో కూడా ఉండాలి. మరి నీ సంసార బాధలు, నీ ఈతి బాధలు, మరి నీ పునర్జన్మకు సంబంధించిన ఆలోచనలు కానీ, మరుజన్మకు సంబంధించిన ఆలోచనలు కానీ, నీ జాతకాలు కానీ, నీ యొక్క కర్మలు కానీ, నీ యొక్క ఏలినాటి శని కానీ, ఈ గొడవలన్నీ ఎటుపోయినాయి? ఇప్పుడు నువ్వు చాలా ప్రశ్నలు అడిగేశావు, రాబో జన్మ ఎలా ఉంటుంది, పునర్జన్మలు ఉంటాయా లేవా అని. ఇవన్నీ గాఢ నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోయినాయి? గాఢ నిద్రలో నువ్వున్నావు, మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంటే ఇవన్నీ నీ మనసుకు సంబంధించినవి, ఇవన్నీ దేహాత్మ బుద్ధికి సంబంధించినవి, ఇవి నువ్వు కాదు, ఇవన్నీ నీ మనసును తీసి పక్కన పెట్టు అంటారు. అంటే నీ దేహాత్మ బుద్ధి జనిస్తే నీకు ఈ ప్రశ్నలు ఉదయిస్తాయి. ఇప్పుడు గాఢ నిద్రలో ఎవరూ లేరని చెప్పరు, ఉన్నామనే చెప్తావు. మరి ఉన్నప్పుడు ఈ గొడవలన్నీ ఏమైపోయాయి? చాలామందికి చాలా సందేహాలు ఉండొచ్చు. నాకు అదృష్టం లేదని, దురదృష్టం వెంటాడుతుందని, పక్కవాడికి అదృష్టం ఉందని, పక్కవాడికి తక్కువ పని ఉందని, నాకు ఎక్కువ పని ఉందని, వాళ్ళకి ఎక్కువ డబ్బు ఉందని, నాకు తక్కువ డబ్బు ఉందని, నాకు ఈతి బాధలు ఉన్నాయని, వాళ్ళకి ఎటువంటి ఏ బాధలు లేకుండా సుఖంగా సంతోషంగా ఉన్నారని, ఇలా నువ్వు అన్నిట్లోనూ కంపేర్ చేసుకుంటున్నావు కదా.
అంటే నా యొక్క పూర్వజన్మ ఫలితమే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇటువంటివి ఈ కర్మ సిద్ధాంతాలకు సంబంధించిన సందేహాలన్నీ నీవు అడుగుతున్నావు కదా, మరి ఇవన్నీ గాఢ నిద్రలోకి ఎక్కడికి వెళ్ళినాయి? ఈ ప్రశ్నలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? వాటికి సంబంధించిన ఆలోచనలు ఎటుపోయాయి? అంటే ఇవన్నీ నీ మనస్సుకి సంబంధించినవి, ఇవి నీవు కాదు. మీరు రోడ్డు మీద వెళ్తుంటే ఒక పక్షి రెట్ట, ఒక కాకి రెట్ట నీ మీద పడిందనుకోండి, మీరేం చేస్తారు? ఒక పక్కకి ఆగి దాన్ని దులుపుకొని ఒక కడుక్కొని ఆ కాకి రెట్టను తీసి పక్కన పడేసి వెళతారు. అట్టాంటిదే ఈ మనస్సు, ఈ అహంకారం కూడా, అది కూడా కాకి రెట్ట లాంటిది. ఎవడైతే తన అహంకారాన్ని కాకి రెట్టలాగా చూడగలడో అందులోంచి బయటపడగలడు. అహంకారం గనక నీకు బంగారంలాగా కనిపిస్తే నీవు దాంట్లోంచి బయటకు ఎలా బయటపడగలవు? నా అహంకారము నాకు బంగారంలాగా ఉంటే ఇక దాన్ని నువ్వు విడిచిపెట్టలేవు. అదొక కాకి రెట్ట అనుకుంటే నీవు దాన్ని విడిచిపెట్టగలవు. అదే అహంకారం బంగారం అనుకుంటే ఇక నువ్వు దాన్ని జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉంటావు, ఇక దాన్ని విడిచిపెట్టలేవు, ఎప్పటికీ దాని నుంచి బయటపడలేవు. అందుకే భగవాన్ అంటారు, ఇప్పుడు నీకు నిద్రలో నీ జన్మకి సంబంధించిన ప్రశ్నల్ని నువ్వేమన్నా అడిగావా? అక్కడ చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి పోతాను అని అడిగావా? మేల్కొని ఉన్నప్పుడే వీటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏది పుట్టిందో దానినే పుట్టుక గురించి, దానికి విరుగుడు గురించి, కారణాల గురించి, అంతిమ ఫలితం గురించి ఆలోచించుకొని అంటారు. ఏది పుట్టిందో అది చూసుకుంటుంది, నీకెందుకు, నీవు అది కాదు కదా అని అంటారు భగవాన్. ఏది పుట్టిందో, ఈ దేహం పుట్టింది, ఈ దేహ ధర్మాలు నీ ధర్మాలు కావు. ఈ దేహము వచ్చిన పని ముగించుకొని అది వెళ్ళిపోతుంది, దేహం నీవు కాదు. అలాగే ఈ మనసులో సంబంధించిన ఈ గొడవలన్నీ నీకు సంబంధం లేదు. ఒకవేళ గనక ఆ గొడవలు నీకు సంబంధం ఉంటే గనక గాఢ నిద్రలో కూడా ఉండాలి అంటారు భగవాన్. ఎందుకంటే ఆ మనస్సు గనక నీవైతే గనక, అది గనక నిజమైతే గనక, అది గనక సత్యమైతే గనక, సత్యము అంటే అన్ని అవస్థల్లోనూ మారకుండా ఉండాలి. అంటే ఒక అవస్థలో ఒక రకంగాను ఇంకొక అవస్థలో ఇంకో రకంగాను ఉండటం కాదు. మార్పు లేనిది సత్యము. ఇక్కడ అంతా మార్పు చెందుతూ ఉంది. ప్రతి అవస్థల్లోనూ ఈ మనస్సు మారుతూ ఉంది. జాగ్రత్త అవస్థలో నీవు ఈ దేహాత్మబుద్ధితో ఈ దేహంతో తాదాప్యం చెందుతున్నావు. నీకు దేహ భావన కలుగుతుంది, ప్రపంచ భావన కలుగుతుంది, ఈశ్వర భావన కలుగుతుంది. మరి గాఢ నిద్రలో నీకు ఏ భావము లేదు, దేహ భావన లేదు, లోక భావన లేదు, ఈశ్వర భావన కూడా అంతకన్నా లేదు.
ఆలోచనలన్నీ అక్కడ వృత్తిరాహిత్యమై ఉన్నాయి. ఏ ఆలోచనకి చోటు ఇవ్వకుండా చివరికి నీ దేహాన్ని పక్కన పడేసావు. నువ్వు పూజించే ఆ ఈశ్వరుని కూడా పట్టించుకోకుండా పక్కన పడేసి హాయిగా పడుకుంటున్నావు. అలాగే స్వప్నావస్థలో కూడా నీవు ఆ సూక్ష్మదేహంతో తాదాత్మ్యం చెందుతున్నావు. అంటే ప్రతి అవస్థల్లోనూ మారుతూ ఉన్నావు. కానీ అన్ని అవస్థల్లోనూ నీవు ఉన్నావు, నీవు లేకుండా లేవు. జాగ్రత్తావస్థలో నీవు ఉన్నావు, అలాగే గాఢ నిద్రలో కూడా నీవు ఉన్నావు, స్వప్నావస్థలో కూడా నీవు ఉన్నావు. అంటే అన్ని అవస్థల్లోనూ మారకుండా నేను ఉన్నాను అంటున్నావు. ఆ నేను ఉన్నాను అనేదే నీ సహజత్వం. మారనిది నీవు, మారేది నీవు కాదు. మారేది మనస్సు, మారనిది నేను ఉన్నాను అన్న అహంస్ఫురణ, అది మారకుండా ఉంది. అదే నీ సహజత్వము, అదే నీ స్వరూపము. మరి మారిందేంటి? మనస్సు. అంటే నీకు జాగ్రత్తావస్థలో ఆలోచనలు పుడుతున్నాయి, నశిస్తున్నాయి. గాఢ నిద్రలో ఎటువంటి ఆలోచనలు లేవు. స్వప్నావస్థలో సూక్ష్మదేహంతో సూక్ష్మ కలలు కంటున్నావు. అంటే నీ మనస్సు మూడు అవస్థల్లో మూడు రకాలుగా అది బిహేవ్ చేస్తుంది. అంటే అది మారుతూ ఉంది. మారేది ఎప్పుడు సత్యము కాదు, అది అసత్యము, అనిత్యము. ఆభరణాలు మారుతూ ఉండొచ్చు. అది ఒక్కొక్క ఆభరణము ఒక్కొక్క రూపంలో ఉండొచ్చు. ఒక్కో ఆభరణము గొలుసుగాను, ఒక్కో ఆభరణము గాజుగాను, ఒక్కో ఆభరణము వడ్డానంగాను, ఇలా ఆభరణాల్లో మార్పు ఉండొచ్చు. కానీ అన్నిటిలోనూ మార్పు లేకుండా ఉన్నది బంగారము. బంగారము అన్నిటిలోనూ ఉన్నది, మార్పు లేకుండా స్థిరంగా ఉంది. కానీ మార్పు చెందేది ఈ నామరూపాలు. ఈ నామబుద్ధి, ఈ రూపబుద్ధి మార్పు చెందుతూ ఉంది. మార్పు చెందనిది నేనున్నాను అన్న అహంస్ఫురణ, అది నిజమైన బంగారము. పైగా మార్పు చెందేది అది ఎప్పుడైనా నశిస్తుంది. ఇప్పుడు ఆలోచనే తీసుకోండి, ఇప్పుడు పుడుతుంది, మరుక్షణము నశిస్తుంది. అంటే ఆలోచనలు మారుతూ ఉన్నాయి. అలాగే మార్పు చెందేది కూడా అది ఒక దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇందాక చెప్పినట్టు ఆభరణాలు రకరకాలుగా ఉన్న అందిట్లో బంగారము లోపల నిమిడీకృతమై ఉన్నది. అంటే ఆ బంగారము ఆధారంగా ఈ ఆభరణం ఉన్నది. బంగారము లేకపోతే ఆభరణము లేదు. అలాగే ఒక కుమ్మరివాడు ఒక మట్టితో కుండని తయారు చేస్తాడు, ప్రమిదను తయారు చేస్తాడు, ఇంకా రకరకాల వస్తువుల్ని తయారు చేస్తాడు. అన్నిటిలోనూ లోపల నిమిడీకృతమై ఉన్నది మట్టి, మార్పు చెందకుండా ఉన్నది మట్టి. ఆ మట్టే ఈ యొక్క కుండకి ఆధారము, ఈ యొక్క ప్రమిదకి ఆధారము. మట్టి లేకుండా కుండ ఉండలేదు.
కుండ లేకపోయినా మట్టి ఉంటుంది. ఆభరణము లేకపోయినా బంగారానికి వచ్చిన సమస్య లేదు. కుండ లేకపోయినా మట్టికి వచ్చిన సమస్య ఏమీ లేదు. అలాగే అహంకారము ఉన్నా లేకపోయినా, ప్రపంచము ఉన్నా లేకపోయినా, ఈశ్వరుడు ఉన్నా లేకపోయినా ఆత్మకొచ్చిన నష్టమేమీ లేదు. ఆత్మ అహంస్ఫురణగా తన్ను తాను తెలుసుకుంటూ నిత్యము జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. అది ఆత్మ స్వయం ప్రకాశమై ఉన్నది. ఎలా అయితే బంగారం లేకుండా ఆభరణం ఉండలేదో, అలాగే ఆత్మ లేకుండా ఈ సృష్టి కానీ, ఈ మాయ కానీ, ఈ ద్వైతము కానీ, ఈ దేహాత్మబుద్ధి కానీ, ఈ జీవుడు కానీ ఇవి మనుగడ సాగించలేవు. ఈ ద్వైతమంతా ఈ ఆత్మ మీద ఆధారపడి ఉన్నది. ఆధారమే కానీ భిన్నము అంటారు. ఆత్మకీను ఈ అనాత్మకి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి ఇక్కడ ఈ జన్మలు, పునర్జన్మలు, జాతకాలు, ఈ ఏలినాటి శనులు, లేకపోతే ఈ కర్మ ఫలితాలు, ఈతి బాధలు, పూర్వజన్మలు, ఉత్తర జన్మలు, ఇవన్నీ ఈ ప్రక్రియనంతా బలపరిచేది ఈ దేహంతో తాదాప్యం చెందే మనస్సే. ఈ విధంగా పరిమితం చేస్తుంది మనస్సుని. మనస్సు కల్పించే భ్రమని దాటితే దేహంతో తాదాప్యం పోతుంది. అప్పుడు చావుకి పునర్జన్మకి సంబంధించిన సిద్ధాంతాలన్నీ వర్తించవని తెలిసి వస్తుంది అంటారు భగవాన్ రమణులు. ఎందుకంటే ఆత్మస్థితిలో అసలు పుట్టుకెక్కడా, చావు ఎక్కడా? ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు. ఇప్పుడు ఏదన్నా ఒక వస్తువు పుడితే దానికి చావు ఉంటుంది, అది నశిస్తుంది. ఇప్పుడు ఆత్మ అలా పుట్టింది కాదు, అది స్వయం ప్రకాశమైన జ్ఞానము, దానికి చావు పుట్టుకలు లేవు. అందుకే భగవాన్ అంటారు, అసలు ఈ జన్మ సంగతి నీకు తెలుసా? గత జన్మ సంగతి తెలుసుకోవటానికి వర్తమాన స్థితిని కనుక్కో, మిగిలినవన్నీ అవే తెలుస్తాయి. ఇప్పుడున్న పరిమిత జ్ఞానంతోనే అంత బాధపడుతున్నావు, ఇంకా మరికొంత సమాచార భారం ఎందుకు నీకు, ఇంకా బాధపడటానికా అంటారు. అంటే ఇప్పుడున్న ఈ లిమిటెడ్ నాలెడ్జ్తోనే ఎన్నో సందేహాలతో మనము ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాము. ఈ ఎక్వైర్డ్ నాలెడ్జ్తో మనము చాలా అష్టకష్టాలు పడుతున్నాము. కాబట్టి నువ్వు ఇంకా సమాచారము ఎక్కువ సేకరించి మరింత కృంగిపోవటానికా అంటారు. ఆత్మ అనే పరమోత్కృష్టమైన స్థితి నుంచి చూస్తే ఎండమావి వంటి ఈ లోకంలో జన్మనిత్యమనే భ్రమకి కారణం అజ్ఞానమయమైన దేహాత్మ బుద్ధే అని చెప్తున్నారు. ఇదంతా భ్రమ అని చెప్తున్నారు. ఈ ప్రపంచము ఒక భ్రమ, ఈ దేహాత్మ బుద్ధి ఒక భ్రమ, ఈ జీవుడు ఒక భ్రమ, ఇతరులు ఉన్నారనేది ఒక భ్రమ, నీ ఆలోచనలు ఒక భ్రమ, నీకు దుఃఖము ఒక భ్రమ.
పుట్టుక ఒక భ్రమ, మరణం ఒక భ్రమ. భ్రమ అంటే లేనిది ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది, అది నిజం కాదు. నువ్వు దాన్ని నిజం అనుకుంటున్నావు, నిజానికి అది నిజము కాదు. అందుకే అంటారు భగవాన్, ఆత్మని విస్మరించిన మనస్కుల దృష్టిలో పుట్టినవారు చనిపోతారు, చనిపోయిన వారు మళ్ళీ పుడతారు. కానీ పరమ సత్యాన్ని గ్రహించి మనస్సే ధ్వంసమైన వారు చావు పుట్టుకలు లేని ఉన్నతమైన తలంలోనే ఉంటారు. ఆత్మని మరిచి దేహమే ఆత్మ అనుకుని ఎన్నో జన్మలనెత్తి చివరికి ఆత్మని ఎరిగి ఆత్మలోనే సంస్థితమవటము తాను దేశ దిమ్మరి అయినట్టు వచ్చే కల నుంచి మేల్కొనటం వంటిదే అంటారు భగవాన్. కాబట్టి చావు పుట్టుకల గురించి చెప్పటానికి కారణమేమంటే అసలు విషయాన్ని పరిశీలించి చావు కానీ పుట్టుక కానీ లేవు అని నీవు గ్రహించటానికే. అవి దేహానికి సంబంధించినవి, ఆత్మకి కాదు కాదు కాదు. ఆత్మని గ్రహించు, సందేహాలతో కలవరపడకు అంటారు భగవాన్. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.